Hi friends, welcome to Nagamani cooking with channel. ఈరోజైతే గోధుమ పిండితో బిస్కెట్లు అయితే రెడీ చేస్తున్నానండి. నేను ముందుగా అయితే ఒక గిన్నె అయితే తీసుకుని అందులో ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అలాగే ఒక చిన్న మిక్సీ జార్లో అయితే కప్పు పంచదార, అరకప్పు ఉప్మా రవ్వ అయితే వేసి మిక్సీ చేసుకోవాలండి. చూడండి, నేనైతే మిక్సీ చేసుకున్నాను, చాలా మెత్తగా అయితే వచ్చింది. ఇప్పుడైతే మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని అయితే గోధుమ పిండిలో యాడ్ చేయాలి. గోధుమ పిండిలో యాడ్ చేశాక ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలిపాక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుని కలుపుకోవాలి. నెయ్యి వేసుకుంటే మనకి బిస్కెట్స్ అయితే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. నెయ్యి లేని పక్షంలో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నెయ్యి అయితే వేసి బాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే వాటర్ అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా అయితే మనం రెడీ చేసుకోవాలి. చూడండి, నేను పిండి అయితే రెడీ చేసేసుకున్నాను. ఈ పిండి అయితే పక్కన పెట్టి ఆయిల్ అయితే హీట్ చేసుకుంటాను. ఫ్రై చేసుకోవాలి కదండి బిస్కెట్లు, అందుకు ఆయిల్ అయితే హీట్ అయ్యేలోపు ఈ మిశ్రమాన్ని అయితే మనం బిస్కెట్స్ కింద రెడీ చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను రెండు చేతులకి ఆయిల్ అయితే వేసుకుని పిండిని అయితే చిన్న ఉండల కింద అయితే చుట్టాను. ఆ ఉండలను అయితే కొంచెం చపాతీలాగైతే చిన్నగా అయితే వేసుకుని మనకు ఫ్రై చేసుకున్నవి తీసుకోవడానికి గెరిట ఉంటుంది కదండి, దాని మీద అయితే వేసుకోవాలి. చూడండి, నేను చెప్పే విధంగా అయితే వేసుకోవాలి. మిగతా మిశ్రమాన్ని కూడా అలాగే వేసుకోవాలి. మరొక పద్ధతిలో కూడా చెప్తానండి.
ఇప్పుడు వరకు అయితే గిట్ట తీసాను కదండి. ఇప్పుడు మరొక పద్ధతిలో అయితే చెప్తాను. చిన్న ఉండల కింద అయితే చుట్టుకుని అవైతే చూడండి, నేనైతే చూపిస్తున్నాను. చిన్న చపాతీలాగా అయితే వేసి దాని మీద బాక్స్ అయితే మూతలు ఉంటాయి కదండి, ఆ మూత అయితే తీసుకుని కొంచెం అయితే పెట్టుకోవాలి, గీతలు అయితే పెట్టాలి. చూడండి, నాకైతే చాలా ఈజీగా వచ్చాయి. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అవుతుంది. నేనైతే బిస్కెట్స్ అన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో అయితే బిస్కెట్లు అయితే వేసుకోవాలి. ఇవైతే సిమ్ గ్యాస్ అయితే సిమ్లోనే పెట్టుకుని అయితే వేయించుకోవాలి. మనకి లోన అయితే పిండి అంతా ఉడకాలి కదండి, అందుకు. చూడండి, బిస్కెట్స్ అయితే ఆయిల్లో వేసాక రెండు నిమిషాల తర్వాత అయితే మనం తిప్పుకోవాలి వాటిని. అవైతే బాగా ఫ్రై అవ్వాలి. నేనైతే ఫస్ట్ టైం అండి ఇంట్లోనే బిస్కెట్స్ తయారు చేయడం. నాకైతే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. నేను ఇప్పుడైతే ఫ్రై అయిపోయిన బిస్కెట్లను అయితే తీస్తున్నాను. అవి తీసేసాక మిగతా బిస్ బిస్కెట్లను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిగతావన్నీ కూడా వేసుకుని ఫ్రై చేయించుకోవాలి.
ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయ్యాక ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, నాకు బిస్కెట్స్ అయితే చాలా బాగా వచ్చాయి, చాలా స్వీటీగా కూడా ఉన్నాయండి. నేను ఇప్పుడైతే చూపిస్తానండి. చూడండి, బిస్కెట్ అయితే లోన కూడా చాలా బాగా అయితే ఉడికింది, కరకరలాడుతున్నాయి. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.